మహాగణాధిపతి నమః. త్రినాథ వ్రతకల్పం హిందూ ధర్మంలో దేవతలకు కొదవలేదు. ముక్కోటి దేవతలకి ఎన్నిసార్లు ఎన్ని విధాలుగా స్తుతించినా ఇంకా తక్కువగానే అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే అటువంటి దేవతామూర్తులు మనకిచ్చిన మానవ జన్మ చరితార్థం చేసుకోవాలనుకుంటే కనుక ఎప్పుడూ వాళ్ళని ఆరాధిస్తూనే ఉండాలి. అటువంటి ఆరాధనలో భాగంగా త్రినాథ వ్రతం అందరికీ తెలిసిందే. మాఘమాసం కార్తీక మాసం అని లేదండి, 24x7 365 రోజులు ఏ రోజైనా సరే, ముఖ్యంగా సర్వసాధారణంగా అందరూ ఆదివారాలు చేసుకుంటూ ఉంటారు. అటువంటిది ఈరోజు మా ఇంట్లో త్రినాథ వ్రతకల్పం అయింది. ఆ వ్రతం యొక్క పూజా విధానాన్ని ఈరోజు మీకు చూపించే ప్రయత్నం చేస్తున్నాను. ఈ యొక్క స్వామివారి అనుగ్రహం, ఈ త్రిమూర్తుల యొక్క అనుగ్రహం మాతో పాటు మీకు కూడా ఉండాలని కోరుకుంటూ హరహర మహాదేవ శంభో శంకర ఓం నమ శివాయ నమో నారాయణ నమః. బ్రహ్మ విష్ణు మహేశ్వర నమో నమః. ఓం సద్గురు నామాయ నమః.